హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ కూర అయితే వండుతున్నానండి. ఇవి కూడా దానికి కావాల్సినవి కోడిగుడ్లు, టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే తీసుకురానండి. ముందుగా మనం ఉల్లిపాయలు అయితే వేపుకుందాము. నూనె అయితే కాగిపోయింది. మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తొందరగా మగ్గాలంటే మనం సాల్ట్ పసుపు వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయండి మనకు. ఇవి కూడా చూడండి, మనకి తొందరగా అయితే మగ్గిపోయినాయండి. మనం సాల్ట్ను పసుపు వేసుకుంటా టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మనకు ఈ ఎగ్ ఆమ్లెట్ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూరకి ఏమీ లేనప్పుడు ఒక కోడిగుడ్డు ఉన్నా ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కోసుకుని ఇలా వండుకోవచ్చండి. చాలా బాగుంటుందండి మనకి. ఇదిగోండి మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని కారం వేసుకుంటున్నాను.
మంచినీళ్ళు అయితే పోసేసుకుంటున్నానండి. మనకి కూర మగ్గుతుంది కదండి, ఇప్పుడు కోడిగుడ్లు అయితే వేసుకుంటాను నేను. మనం వెంటనే తిప్పుకోకూడదండి, ఒక నిమిషం మూత అయితే పెట్టుకుందాము. కోడిగుడ్డు ఆమ్లెట్ మనకు ఎలాగొచ్చిందో చూద్దామండి. కోడిగుడ్డు ఆమ్లెట్ కూరమ్మా, ఇదిగో ఆమ్లెట్.
అది ఎలా చేస్తారమ్మా? అమ్మా, అది ఎలా చేస్తారు?
ఇది ఎలా చేస్తారా? ఇదిగో ఆమ్లెట్ లాగా వచ్చింది చూసావా, బాగుంటుంది కూర.
బొమ్మలు ఉండే వండుతారు.
అలాగేనమ్మా, అయిపోయింది కదా, మనకు 5 నిమిషాలు అయిపోద్ది కూర, ఆమ్లెట్ కూర. మనకి కోడిగుడ్డు ఆమ్లెట్ కూర అయితే అయిపోయిందండి. సూపర్గా ఉందండి, చాలా బాగుందండి. చూసారండి, ఇదిగోండి ఎట్లాగ వచ్చింది.
ఇదిగోండి మనకి అట్లాగా వచ్చింది. ఇది మనం అన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి మనకి ఆమ్లెట్. పెద్దోడా చిన్నడా,
అమ్మా.
కోడిగుడ్డు అట్టుకూర ఎలాగుందో మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి చెప్పండి తిని.
సరే అమ్మా.
ఓకే అమ్మ.
చూసామా ఎంత బాగా కలుతుంది మనకు అన్నంలోకి.
అవునమ్మా.
అమ్మా.
కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అయితే సూపర్ ఉందమ్మా.
బాగుందమ్మా.
సూపర్ ఉంది.
ప్రవీణ్ బాగుందా?
ఆమ్లెట్ కర్రీ బాగుందమ్మా.
బాగుందమ్మా. మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి.
హాయ్.
ఎగ్జామ్స్ బాగా రాస్తున్నారా?
రాస్తున్నామ్మా.
బాగా రాస్తున్నామమ్మ.
జాగ్రత్త అమ్మా, పరీక్షలు బాగా రాయండి.
బాయ్ అమ్మా.
బాయ్.
రోజుకి ఉదయం సాయంత్రం మన పిల్లలు చిన్నపిల్లలు కదా, రోజుకి ఒకటి ఇంకా దీన్ని కాదు.
దీక్షిత్, టిఫిన్ చేస్తున్నావా? ఏం టిఫిన్? ఇడ్లీయా? ఓర్ని, ఏది నీ బండి? ఏది నీ బండి? అదే నీ బండి బాగుంది. ఎంత? ఎంత? 30 రూపాయలా? అబ్బా, 30 రూపాయలు నీకు ఈ బండి వచ్చేసిందా? బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.